బయట ఉన్న sarvapindi మనం ఇంట్లో ఎన్ని రకాలు వేసి వేసి ఎంత మంచిగా చేసినా కానీ అంత టేస్ట్ ఉండయండి ఇంట్లో. మరి ఎందుకంత టేస్ట్ తేడా అంటారు? చూసేద్దామా, ఆ ట్రిక్ ఏంటో తెలుసుకుందాం. ఇదిగోండి, ఇలా పిండి ఒకటేసారి కలిపేసేసి ఇలా పల్చగా ఒత్తుకుంటాడండి. ఒత్తుకొని మధ్య మధ్యలో హోల్స్ కూడా పెట్టేసుకుంటాడు చక్కగా. ఇందులో ఒక నీళ్ళ చుక్క వేయడు, అలాగే కొన్ని వాటర్ కూడా పెట్టాడు. అదే మనం ఇంట్లో అయితే హోల్స్ చేసుకొని అక్కడక్కడ కొంచెం కొంచెం నూనె వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టి స్టీమ్ మీద మెల్లగా ఉడికించుకుంటాం. ఇక వీళ్ళైతే ఎలా చేస్తారంటే ఒక గిన్నెలో నిండా నూనె వేడి చేసేసి ఆ తర్వాత ఈ గిన్నెలో ఒత్తుకున్నాం కదా, ఈ గిన్నె పెట్టేసేసి దానిపైన నిండిపోయేలాగా నూనెను కూడా పోసేస్తాడు. అంతే, ఏముందండి, మనము చెక్కలు చేసుకున్నట్టు మురుకులు చేసుకున్నట్టు నూనెలో డీప్ ఫ్రై చేస్తారనమాట. మనం కొంచెం నూనె వేసుకుంటున్నా లబోదిబో మొత్తుకుంటాం, ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ అని ఇంట్లో అనుకుంటాము. అదే ఇదిగోండి నూనెలో తిప్పి తిప్పి తీసేస్తాడనమాట. ఇందుకు రుచి ఎక్కువ ఉంటుంది, ఇదే సీక్రెట్ అన్నమాట. కానీ ఇది మంచి పద్ధతి అవునో కాదో మీరే ఆలోచించండి. టేస్ట్కి బాగుంటది కానీ వాడిన నూనెనే మళ్ళీ మళ్ళీ వాడడం వల్ల మన ఆరోగ్యం పాడవుతుంది, గమనించండి.